ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, అపర కోటీశ్వరులు అవ్వాలి అనంటే శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారికి ఈ నైవేద్యం పెట్టాలి. అది చక్కగా శుక్రవారం నాడు మనం పూజా ప్రాసెస్ అనేది నిర్వహిస్తాము. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు, లలితా సహస్రనామావళి కావచ్చు, లేదంటారా ఓ మహాలక్ష్మీ నమః ఈ మంత్రాన్ని 108 సార్లు జపించటం కానీ, మహాలక్ష్మాష్టకం చదువుతారు చక్కగా. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఇవి చక్కగా మహాలక్ష్మాష్టకము అని ఉంటుంది. అదైనా చక్కగా చదవండి నాన్న. అది ఆ పూజా ప్రాసెస్ ఎవ్రీథింగ్ మన ఇంట్లో కంప్లీట్ అయిన తర్వాత మన ఇంట్లో ఈ పూజా ప్రాసెస్ అంతా కూడా మీరు నిత్య పూజ ఎలా అయితే చేస్తారో అలా చేసేసేయండి. స్పెషల్ ఏంటి అని అంటే శుక్రవారం నాడు ఈ నైవేద్యం అని అంటే నువ్వులు బెల్లము కలిపి ఉండలు కావచ్చు, లేదా సపరేట్గా నువ్వులు కొద్దిగా బెల్లం ముక్క అలా అయినా నైవేద్యం లక్ష్మీ అమ్మవారికి పెట్టండి. చాలా చాలా ప్రీతికరం. వాస్తవంగా నువ్వులు బెల్లం అని అంటే నువ్వులు అంటే నల్ల నువ్వులే శ్రేష్టం. నల్ల నువ్వులు అనేది మార్కెట్లో ఎక్కువగా దొరకదు కాబట్టి తెల్ల నువ్వులు పెడుతున్నాము తప్పించి వాస్తవంగా నల్ల నువ్వులకే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. నల్ల నువ్వులు బెల్లము కలిపి లడ్డు కావచ్చు, లేదా కొద్దిగా నల్ల నువ్వులు బెల్లం ముక్క కలిపైనా పెట్టచ్చు. ఆ నల్ల నువ్వులు అనేవి దొరకని పక్షంలోనే తెల్ల నువ్వులు మీరు తీసుకోండి, తప్పులేదు. తెల్ల నువ్వులు బెల్లము అయినా సరే అది విశేషం. వాస్తవంగా అది నైవేద్యం పెట్టిన చోట లక్ష్మీ అనుగ్రహము అనేది ఎక్కువగా ఉంటుంది, lakshmi kataksham కలుగుతుంది. అది ఎన్ని శుక్రవారాలు చేయాలమ్మా అన్న సందేహం కూడా కలుగుతుందేమో. మీరు చేసి చూడండి, ఒక వారము, 2 వారాలు, 3 వారాలు, 5 వారాలు అలా చేయండి. చేస్తే డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. అది ఏమంత పెద్ద పనేం కాదే. ఆ తర్వాత అది ప్రసాదంగా మీరు స్వీకరించవచ్చు, చాలా మంచిది. మీరు చక్కగా ఇది మీరు ఆచరించండి. సింపుల్గా తెలియజేస్తాను నాన్న, నేనే పెద్ద ఎక్కువ ఎక్కువ ఖర్చుతో ఉన్నదేమీ కాదు ఇది, పెద్ద ఎక్కువ ఖర్చు ఏం కాదు. జనరల్గా ఇంట్లో ఉంటూనే ఉంటాయి. నువ్వు లేదంటారా కొంచెం కొనుక్కోచుకోండి, ఎక్కువ కిలోలు కిలోలు కొనక్కర్లేదు, కొద్దిగా కొనుక్కురండి, ఓ 50 గ్రాములు కొనుక్కురండి.
ఒక వారము 2 వారాలు అందులోనే పెట్టచ్చు. అలా చక్కగా శుక్రవారాల పాటు మీరు ఆచరించండి. ఒక 5 శుక్రవారాలు ఏమో అనుకోండి, మీరు అనుకొని స్టార్ట్ చేయండి. డెఫినెట్గా అపరకోటీశ్వరులు అవుతారు నాన్న. సంకల్పం గొప్పది. ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా అనుకొని కనుక మనం చేసామనంటే డెఫినెట్గా సక్సెస్ అవుతామమ్మా. అందుకని మ్యాక్సిమం అలా చేయడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.